భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని విహెచ్పిఎస్ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. గురువారం మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు బూత్కూరి వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, వారి ప్రయత్నాలను తిప్పికొట్టాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలో అనేక సంక్షేమ పథకాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రిక్రూట్మెంట్, మహిళల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించి మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతూ సంక్షేమ పాలన కొనసాగిస్తోందని, దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని ఎస్సీల వర్గీకరణ అమలు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు తీర్మానం, పేద ప్రజలు మూడు పూటల అన్నం తినేందుకు సన్నబియ్యం పంపిణీ లాంటి బృహత్తర పథకాలు అమలు చేసిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి చెల్లుతుందని అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేయాలని ఈ సందర్భంగా ముత్తినేని వీరయ్య కోరారు. అనంతరం corporation chairman Muthineni Veeraiah, A M C chairperson Vepuri Tirupatamma సుధీర్లను మండల పార్టీ అధ్యక్షుడు బూత్కూరి వెంకటరెడ్డి పార్టీ నాయకులతో కలిసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కోదాడ వ్యవసాయ market committee chairperson Vepuri Tirupatamma Sudheer, Nadigudem P A C S chairman Kollu Ramarao, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండు శ్రీనివాస్, దేవపతిని రమేష్ ప్రసాద్, బడేటి వెంకటేశ్వర్లు, రామిని విజయవర్ధన్ రెడ్డి, దున్న శ్రీనివాస్, గడ్డం మల్లేష్ యాదవ్, గుజ్జ ఆంజనేయులు, పళ్ల వెంకటరెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Gundu Mahender Goud, social media coordinator Venkatareddy, Nalamada Veerababu, Bhari Venkanna, Nookapangu Venkateswarlu, Dunnaraju Saidulu, Pallapu Gopal, Sriramula Srinivas, Congress party గ్రామ శాఖల అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వ్యతిరేకించకపోను, సమర్థిస్తుంది. ఈ విషయాన్ని ఎండగట్టాలి. దానితో పాటు ఈ పద్నాలుగు నెలల్లో మనం చేసిన సంక్షేమ పథకాలు ఇవి. ఒకటా రెండా? మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ, గృహజ్యోతి, ఐదు వందల గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇండ్లు, రికార్డు స్థాయిలో ఉద్యోగాల భర్తీ, రాజీవ్ యువ వికాసము, రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా పథకము, సన్నధాన్యానికి ఐదు వందల బోనస్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతులకు ఉచిత విద్యుత్తు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, పెట్టుబడుల వెల్లువ, మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణాలు, మూడు గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ, Young India skill university, Young India residential schools, diet cosmetic ఛార్జీల పెంపు, గిగ్ వర్కర్లకు ప్రమాద బీమా, గల్ఫ్ మృతులకు ఐదు లక్షల ex gratia, future city, regional ring road, కొత్త ఉస్మానియా హాస్పిటల్, మెట్రో రైలు విస్తరణ, మూసీ పునరుజ్జీవనము, గాంధీ సరోవరము, నిరుపేదలకు సన్నబియ్యము. నేను పంతులనప్ప, నాకే ఇంత ఇంత టైం పట్టింది. నిజమా కాదా? మామూలు చదవడానికి ఇంకెన్ని ఎంత టైం పట్టాలా? పద్నాలుగు నెలలు చేశాం. ఇవన్నీ కూడా గ్రామ గ్రామాన్ని వివరించాలి. ఇవన్నీ మీకు తెలుసు, కానీ నేను ఒక లెక్క చెప్తాను, చెప్పండి. గ్రామాల్లో మొదట మన కార్యకర్తలని సెట్ బ్యాక్ చేయాలి.
చిన్న చిన్న నారాజు వ్యక్తిగత లాభం ఆశించి అది దక్కకపోతే వాళ్ళ నారాజుని స్థానిక సంస్థల్లో కానీ మిగతా వాటిలో ఆగం చేయొద్దని కోరాలి. ఇప్పుడు పది సంవత్సరాల పాటన్నా వాడు ప్రభుత్వంలో ఉన్నాడు కేసీఆర్. రుణమాఫీ చేయవా అంటే పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు. ప్రభుత్వం వచ్చిన రెండున్నర ఏళ్ళకు కూడా మొదలు పెట్టలే. మొదటిసారి మొదలు పెట్టలే, రెండోసారి మొదలు పెట్టలే. వడ్డీలకు చాలే. ఇవి నిజాలే కావా? ఇవి నిజాలేకా? ప్రభుత్వం వచ్చిన